అనేక రాష్ట్రాలలో ఎన్నో జిల్లాలు, వాటన్నిటికీ చరిత్రలు. భారతదేశంలో ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్న తెలుగు రాష్ట్రాలలో ఒకటైన తెలంగాణలోని అతి గొప్ప మరియు పురాతనమైన జిల్లా మనం నివసిస్తున్న ఈ ఖమ్మం జిల్లా. మన జిల్లా గురించి మనలో చాలా మందికి తెలియని సమగ్ర సమాచారమే ఈ వీడియో. అది మలి 15వ తొలి 16వ శతాబ్దం. భారతదేశం బ్రిటిషర్ల పాలనలో ఉన్న రోజులవి. దేశమంతా స్వతంత్రమే కాంక్షగా శ్రమిస్తున్న కాలంలో మన ఖమ్మం జిల్లాను సీతాపతి రాజు పరిపాలిస్తున్నారు. అప్పుడు ఈ ఖమ్మం పేరు స్తంభాద్రి, మరో పేరు స్తంభ శిఖరి. స్తంభాద్రి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ ఖమ్మం వాసుల ఇలవేల్పు అయిన నరసింహస్వామి ఈ పట్టణ నడిబొడ్డున ఉన్న కొండపైన స్తంభరూపేణా వెలసినందున మరియు అద్రి అనగా కొండ గనక స్తంభాద్రి అనే పేరుతో పిలిచేవారు. నిజాం ప్రభువులు రాజ్యాల్ని ఆక్రమిస్తున్న క్రమంలో వారిలో ఒకరైన సుల్తాన్ కులీ కుత్బుల్ ముల్క్ ఖమ్మం పట్టణాన్ని వశం చేసుకుని వారి పాలనను కొనసాగించారు. వీరి పాలనా కాలంలో స్తంభాద్రి అనే పేరులో మార్పు వచ్చి ఖమ్మంగా మారింది. కారణం నిజాం ప్రభువుల భాష ఉర్దూ. ఉర్దూలో స్తంభాన్ని కంబం అని పిలిచేవారు. అదే కాలక్రమేణా ఖమ్మంగా రూపాంతరం చెందింది. ఖమ్మం జిల్లా పరిగణ వాస్తుకు లేనందున, అంటే ఖమ్మం జిల్లాలో గల మున్నేరు వాగు ఉత్తరం నుండి దక్షిణంకి ప్రవహిస్తున్నందున శాస్త్రవిరుద్ధమైన ఈ చర్య వల్ల నగరానికి కీడు సంభవించవచ్చునని భావించి తూర్పున ఒక పెద్ద చెరువును లక్ష్మారెడ్డి అనే వ్యక్తి తవ్వించాడు. ఆ చెరువుని ఇప్పుడు మనం లకారం ట్యాంక్ బండుగా పిలుస్తున్నాం. అంతేకాదు, ఖమ్మానికి గల 8 దిక్కులలో అష్టాంజనేయ ప్రతిష్ఠ కూడా చేశారు. అలా చేసినందునే కీడు నుండి తప్పించుకోగలిగాం అనేది ఇక్కడ ప్రజల నమ్మకం. 1953 వరకు ఖమ్మం వరంగల్ జిల్లాలో భాగంగా ఉండేది. వరంగల్ జిల్లా నుండి మదిర, ఇల్లందు, బూర్గంపాడు, పాల్వంచ రెవెన్యూ డివిజన్లను విడదీసి ఖమ్మం జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేశారు. అలా ఏర్పాటైన నూతన ఖమ్మం జిల్లాలో 1957లో మొదటిసారిగా ఎన్ పెద్దన్న ఎమ్మెల్యేగా ఎన్నికైనారు. ఆ తర్వాత 1959లో అప్పటి వరకు తూర్పుగోదావరిలో భాగంగా ఉన్న భద్రాచలం, వెంకటాపురం రెవెన్యూ డివిజన్లను విడదీసి ఖమ్మం జిల్లాలో కలిపారు. ఇప్పటి వరకు 14 సార్లు శాసనసభ ఎన్నికలు ఈ ఖమ్మం ప్రాంతంలో జరిగాయి. ప్రస్తుతం ఈ ఖమ్మం జిల్లాకి ఎమ్మెల్యేగా పువ్వాడ అజయ్ కుమార్ వ్యవహరిస్తున్నారు. ఈయన తెలంగాణ మంత్రిత్వ శాఖలో రవాణా శాఖ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. అలాంటి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. అవి పినపాక, ఇల్లందు, ఖమ్మం, పాలేరు, మదిర, కొత్తగూడెం, అశ్వారావుపేట, భద్రాచలం, వైరా మరియు సత్తుపల్లి. 2014లో తెలంగాణ ఏర్పాటైన తరువాత నూతన జిల్లాల ఏర్పాటులో భాగంగా కొత్తగూడెం, భద్రాచలం డివిజన్లు భద్రాద్రి జిల్లాలో కలిశాయి.
మిగిలిన వాటిలో ఒకటి పాత ఖమ్మం రెవెన్యూ డివిజన్ కాగా రెండవది కొత్తగా ఏర్పాటైన కల్లూరు డివిజన్. అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం నిమిత్తం భద్రాచలం మినహా భద్రాచలం మండలంలోని అన్ని గ్రామాలు, బూర్గంపాడు మండలంలోని 6 గ్రామాలు ఉభయ గోదావరి జిల్లాలో కలిశాయి. అలా ఉమ్మడి ఖమ్మం జిల్లాను 2 జిల్లాలుగా వేరు చేశారు. 17 మండలాలతో కొత్తగూడెం జిల్లా, అలాగే 21 మండలాలతో ఖమ్మం జిల్లా పునర్వ్యవస్థీకరించబడింది. ఈ ప్రాంత విస్తీర్ణత 9,345 కిలోమీటర్లు. విస్తీర్ణతలో రాష్ట్రంలోనే ఇది మూడో ర్యాంకు సాధించింది. 2011 గణాంకాల ప్రకారం ఇక్కడి జనాభా 27,97,370. వీరిలో పురుషుల సంఖ్య 13,90,988 కాగా స్త్రీలు 14,06,382. ఇక్కడి ప్రజలలో 64% చదువుకున్నవారే కాగా వీరిలో పురుషుల అక్షరాస్యత రేటు 72.3%, స్త్రీలు కేవలం 57.44 కావడం విశేషం. ఇక్కడి ప్రజల ప్రధాన పంటలు వరి, మిరప, మొక్కజొన్న, మామిడి మరియు మినప. ఈ ప్రాంతంలోని బొగ్గు మరియు డోలమైట్ మన రాష్ట్రానికి ముఖ్య సంపద అని చెప్పుకోవచ్చు. మన రాష్ట్రంలోనే తొలిసారిగా మన జిల్లాలో గల ఇల్లందు పట్టణంలోనే బొగ్గుగని సంపద ఉందని గుర్తించబడింది. అలా గుర్తించిన తర్వాత 1920లో సింగరేణి సంస్థ ఆవిర్భవించింది. ఈ సంస్థ నుండి తెలంగాణకి 51%, సెంట్రల్ గవర్నమెంట్కి 49% వాటా చొప్పున లబ్ధి చేకూరుతుంది. గత 5 సంవత్సరాల కాలంలో 27,468 కోట్ల ఆదాయం స్టేట్ మరియు సెంట్రల్ ప్రభుత్వాలకు మన సింగరేణి నుండి అందింది. ఈ ప్రాంతం అనేక మంది గొప్ప వ్యక్తులకు కూడా జన్మనిచ్చింది. వారిలో ముఖ్యులు జలగం వెంగళరావు. ఈయన ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. మహ్మద్ రజబ్ అలీ, హాస్యనటుడు బాబు మోహన్, ఇలా ఇంకెందరో. ఖమ్మం జిల్లాలో గల నదుల విషయానికి వస్తే వైరా రిజర్వాయర్, పాలేరు ప్రాజెక్ట్, తాలిపేరు ప్రాజెక్టులు ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నాయి. వీటి ద్వారా ఎన్నో ఎకరాల భూమికి సాగునీరు అందుతోంది. ఖమ్మం జిల్లాలో అనేక పర్యాటక ఆకర్షణ కలిగిన ప్రదేశాలు కలవు. అవి భద్రాచలం, ఖమ్మం కిల్లా, పర్ణశాల, పాపికొండలు, బోగాతా జలపాతాలు. ఇదండి మన ఖమ్మం జిల్లా యొక్క విశిష్ట చరిత్ర సమాచారం. ఇంకా ఇక్కడి ప్రదేశాల గురించి, ఆచార వ్యవహారాల గురించి మరో వీడియోలో మళ్ళీ కలుసుకుని తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.